సో హలో ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోకు లైక్ కొట్టిరంటే నెక్స్ట్ వీడియో మా balamani డైట్ అయితే అందరికి చూపిస్తా, ఓకేనా? మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఏమేం చేస్తున్నా అనేది చూపిస్తా. చాలా మంది అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు, ఓకేనా? పక్కా వీడియో చూస్తే కంపల్సరీ లైక్ కొట్టండి, ఓకేనా? నేను చూస్తా వ్యూస్ ఎన్ని ఉన్నాయో, లైక్లు అన్ని ఉంటే మాత్రమే నెక్స్ట్ వీడియో తీస్తా.
అమ్ములలో హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే నేను ప్రేయర్ చేస్తున్నా.
చూడండి వెనకాల మంచిగా ఫ్రెండ్స్, అట్లనే మంచిగా అనిపిస్తుంది ఇదే ఇంకా. సో టైం వచ్చేసి 8 అవుతుంది. మా గాయత్రి ఈరోజు ఫస్ట్ టైం ప్రేయర్ చెప్తుంది. ఏం ప్రేయర్ చెప్తున్నావు
శ్లోక్స్ చెప్తున్నాను.
చెప్పు.
ఇప్పుడు చెప్పాలా?
స్టేజ్ ఫియర్ పోతుంది మ్యామ్, ఒకసారి నాకు ఈడ చెప్తే.
శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతం ఉపాస్మహే.
టైం ఎంత?
అరే గుడ్, నువ్వు చెప్పు.
నాకు చెప్తే నేను చెప్తా.
నీకు పెట్టాలి స్టేజ్ ఫియర్, అప్పుడు చక్క ఇదో
స్టేషన్ మైక్ లేపాలి.
మైక్లోనే ఏమైతే మైక్ లేప నీకే.
చెప్తాడు భయమా?
కూసో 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 కూసో, నీకు భయమే ఉండదు దేనికి.
దేనికి భయపడాలి?
కూసారు కూసారు కూసారు.
ఇక్కడి దేనికి భయపడడం? అయ్యో అయ్యో అయ్యో, టైం ఇంకా 8 అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా బర్త్డే అయితే వస్తుంది. ఎప్పుడు తెలుసా? February 1. వచ్చే సండే కాక వచ్చే సండే నా బర్త్డే. మా ఫ్రెండ్ బర్త్డే ఏమో జనవరి 30కి ఉంది. నేనేమో 31కి సెలబ్రేట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నా బర్త్డే సండే రోజు వస్తుంది. సండే స్కూల్,
సండే స్కూల్ పోవు,
అందుకే సాటర్డే సెలబ్రేట్ చేసుకుంటున్నా.
సాటర్డే స్కూల్ పోతావా?
31st పోతా పోతా, ఎగ్జామ్ ఉంది ఆ రోజు.
ఏ ఎందుకు? జానవి అక్కకి ఏమి ఇస్తున్నా గిఫ్ట్?
ఆ రోజు
ఏమి ఇస్తున్నావు గిఫ్ట్?
అదేగా
ఏమి
పైసలు జమ చేసుకొని అక్కకు గిఫ్ట్.
ఏమి మేమైతే ఇవ్వాలి కానీ
యా యా ఇంకా
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వవు?
చెప్తా వస్తుంది కానీ బర్త్డే కూడా
నా బర్త్డే ఎప్పుడు? ఏప్రిల్
ఏప్రిల్ వస్తుంది.
ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా 29.
29th లాస్ట్కి.
మా గాయత్రి బర్త్డే ఈసారి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం ఫ్రెండ్. ప్రతిసారి మా జానవి పెద్ద స్టైల్ కొట్టేది, నా బర్త్డేనే గ్రాండ్గా చేస్తున్నారని.
నేనేం స్టైల్ కొట్టలే,
ప్రతిసారి నా బర్త్డే ఇంట్లోనే వేస్తుండే, ఈసారి నా బర్త్డే బయట వేస్తుర్రు.
నేనేం స్టైల్ కొట్టలే.
స్టైల్ కొట్టలే.
కొట్టలే.
ఈసారి గాయత్రి బర్త్డే సెలబ్రేట్ చేస్తాం గ్రాండ్గా. మా జానవి కుళ్ళుకుంటుంది,
ఏ మంచి ఇది
నేనేం కుళ్ళుకోను.
నేను మా జానకి మస్తు గుళ్ళు ఫ్రెండ్స్. నాకేమన్నా చేసి ఆమె కూడా చేయాలి. నాకేమన్నా
కుళ్ళిపోజానే కుళ్ళిపోజానే కుళ్ళిపోజానే.
నేను అడిగినా అబద్ధాలు చెప్పకు. నేను నిన్న నేను మమ్మీ అడిగితే నీ ఇష్టం మమ్మీ అన్న. మా మమ్మీ సరే అన్నాడు, డాడీ చెప్పినా సరే అన్నాడు.
మళ్ళీ ఎవరు అడిగారు?
ఏదే ఏమ బల్లి వచ్చింది, అయ్యే సింహం వచ్చింది. ఏ పిల్లి కాదే, గంట భయపడుతుంది నీ అమ్మ.
ఎంత భయపడ్డా
ఆల్రెడీ చచ్చిపోతారు ముసలోళ్ళు ఎవరైనా.
నేను చచ్చిపోయేలా ఉన్నా, నేను చేసే కథలకు. అమ్మో భయమేంది. వద్దు పెట్టకు, పెట్టకు,
నీ స్వరం స్వరం అందరు వినారే.
వద్దు,
ఏ మంచి వాడినవే, వాయిస్ మంచిగా ఉంది.
భయపడిపోతారు.
ఇంకో పాట పాడు తీసేస్తా, మంచి పాట పాడు. రాధా సినిమాకి ఒక పాట పాడు.
నీకోసం జీవించ చిలక, నా ప్రాణం నీవేలే మణితునక, నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా, నిన్ను నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా, కన్ను కన్ను కలవోసే కలలే పండగ, మిన్ను మన్ను ఏకం చేద్దాం హరి విల్లుగా.
మంచివాడా? So hello friends, so time అయితే మధ్యాహ్నం అవుతుంది, 12:30 1 అవుతుంది. సో మేమైతే ఇప్పుడు సినిమా పోతున్నాం. సో సంక్రాంతి పండుగ అయిపోయింది. సో చాలా రోజులైంది సినిమా చూడక. సో అందుకని చెప్పేసి నేను మా balamani Shankar Varaprasad cinema, Chiranjeevi సినిమాకి అయితే వెళ్తున్నాం.
మన శంకర వరప్రసాద్, మన శంకర వరప్రసాద్.
ఏంది వరప్రసాద్ సినిమాకి అయితే వెళ్తున్నాం. సో ఇంకో గంట 45 minutes time ఉంది కాబట్టి సో ఆ సినిమాలో ఒక 2-3 రీల్స్ అయితే చేస్తున్నాం. ఓకేనా? రీల్స్ ఇన్స్టాగ్రామ్ ఉంటే చూడండి. సో చాలా thank you అండి. మా ఇన్స్టాగ్రామ్కి మంచి మంచి వ్యూస్ వస్తున్నాయి. సో చాలా మంది ఫాలో అవుతారు. ఇంకెవరైనా మా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో కాకపోతే ridermallesh2552 మా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఒకసారి వెళ్ళి ఫాలో కండి. సో మా మంచి మంచి వీడియోలు, మంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే అలా చేసినాం. సో ఓకేనా? సో ఇప్పుడైతే మేమైతే రీల్స్ చేస్తున్నాం. ఓకేనా? సో మా balamani కొత్త చీర కట్టుకుంది, ఒకసారి చూడండి.
చాలా ఉందే నాయనా.
నేనే ఇప్పించి నేను సెలెక్ట్ చేసిన చీర అది బాగుందా? లైక్ కొట్టేది ఓకేనా? రావే రీల్స్ చేద్దాం.
నేను చెయ్యా, నేను చెయ్యా, నేను చెయ్యా, ఇక ఎప్పటికీ చెయ్యా.
ఎందుకు ఎందుకు?
నేను ఇది చేయక ముందుకే నువ్వు ఒక్కని వేసుకొని పెట్టినావు. నేను అందులో ఏదో ఏదో వేసి అది పెట్టినావు. నాకు ఎంత గలీజ్ అనిపిస్తుంది తెలుసా?
ఏ చూడు ఫ్రెండ్స్, అయ్యో ఏమో మర్చిపోయింది స్టెప్పు. నేను కరెక్ట్ మర్చిపోకుండా చేసిన, దానికి నేను పెట్టేసిన, దాంట్లో తప్పేముంది? మర్చిపోయింది. ఏంది ఇప్పుడు మర్చిపోయినా నువ్వు?
నేను చెయ్యా. అయినా సరే నేను చెయ్య ఇప్పుడు.
అదే ఇప్పుడు నేను మర్చిపోయినప్పుడు
సరే నేను మర్చిపోయినా, మళ్ళీ లాస్ట్ దాన్ని తీసేయచ్చు కదా. నేను లాస్ట్కు నువ్వు వీడియో తీసలేవు అని చెప్పి నేను ఏదో ఏం కాదు కూడా పెట్టిన. ఇజ్జత్ మొత్తం తీస్తున్నావు.
ఏ మంచిగా వచ్చింది ఏవే. దా ఇంకోటి చేద్దాం, దా టైం అవుతుంది, ఒక స్టెప్ చేద్దాం.
ఇజ్జత్ మొత్తం ఏమో నాకు ఇది చూసుకున్నప్పుడల్లా ఎట్లనో అవుతుంది. అగో
అరే మంచిగా చేసినావే, మంచిగా ఉంది స్టెప్ అది.
అమ్మో
దా నడు, టైం లేదు, సినిమాకి టైం పడుతుంది, ఇంక 20 నిమిషాలే ఉంది.
నేను చెయ్యా.